హాయ్ అండి. చాలా గొప్పగా రక్తి కట్టించాడు వంశీ అనే ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త. అన్నా క్యాంటీను ఆవిర్భావ సందర్భంగా, ప్రారంభోత్సవ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు వారిలో ఆయన గుడ్ బుక్స్లో నిలి నిలిచిపోవాలని విపరీతంగా కష్టపడ్డాడు పాపం. ఈయన యాక్చువల్గా చెప్పాలంటే వెనిగళ్ల రాము అనే తెలుగుదేశం కా తెలుగుదేశం నాయకుడికి అనుచరుడు అనమాట. జెండాలు మోస్తూ ఉంటాడు బాగాను. ఈయన అప్పుడు కొన్ని కొన్ని కేఎఫ్సికి సంబంధించిన వాటిలో అక్కడేదో తన టిక్ టాక్ లాంటిది ఏదో టిక్ టాక్ అని నేను నాకు తెలీదు, కానీ అట్లా ఏదో సెల్ఫ్ వీడియో పెట్టుకుని వైరల్ కూడా చేసుకున్నాడు అతను. వైడ వైరల్ చేసుకుంటే అయ్యేది కాదనుకోండి, వైరల్ అయ్యింది. చాలామందికి ఆ విధంగా పరిచయం అయిన ఉన్నాడు ఈ వంశీ అనే అతను. కానీ తను తా నిరుపేదట, చాలా నిరుపేదట. కరోనా టైంలో తను చాలా కష్టపడ్డాట, ఆకలితో పస్తులు పడుకున్నారట తను కానీ తన కుటుంబ సభ్యులు కానీ. ఆ రోజుల్లో చాలా అవస్థపడి చాలా చాలా వాళ్ళ ఆర్థికంగా చాలా కష్టపడి దిగ దిగజారిపోయిందిట వాళ్ళ ఆర్థిక పరిస్థితి. ఆ రోజున గనక ఆ కరోనా టైంలో గనక ఎంతోమంది తనలాంటి వాళ్ళే చాలామంది రాష్ట్రంలో ఉన్నారట. ఆ రోజుల్లో గనక నిజంగా అన్నా క్యాంటీన్ కనుక ఉన్నట్లయితే బా చాలా బాగుండేదని ఎంతో బాధపడిపోయాట ఆయన, ఈ వంశీ అనే అతను. కాబట్టి చాలా అసలు అంటే ఏంటంటే ఈ ఐదు అప్పుడు అనుకున్నారట ఆయన, చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎంత బాగుండేది, ఈ పాటికి చక్కగా అన్నా క్యాంటీన్లు పెట్టేవాళ్ళు అని. కానీ ఈయన ఈయన చేసిన అత్యుత్సాహమైన నటన ఎలా ఉందంటే, కాస్త ఏదో ఒక ఐదు రూపాయల యాక్షన్ చేయమంటే రెండు వందల రూపాయల యాక్షన్ చేసినట్టు చేశాడు పాపం. కాస్త కాస్త ఆ మాటలు కాస్త తగ్గించుకున్నట్టయితే బాగుండేది. చంద్రబాబు గారు ఏమన్నా అనుకుంటున్నాడేమో, ఏంటి వీడేమిటి ఈ కార్యకర్త ఏంటో మాట్లాడుతున్నాడు అని ఊ ఊ అంటున్నాడు ఆయన. అంటే ఏంటంటే ఇది ఆర్కెస్ట్రేటెడ్ ఒక సీను కాబట్టి ఆల్రెడీ ఇది ఆల్రెడీ ఇట్లా చెయ్యాలి ఇట్లా చెయ్యాలి అని అనుకున్న సీను కాబట్టి ఇలా చెయ్యాలి, ఇలాగ నాయుడు గారు వస్తారు, నాయుడు గారు వస్తే ఆయన ముందు ఇట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడాలి, ఆయన భోజనం ఆయన ఏదో తింటుంటారు యాక్షన్లో ఏదో మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ అంటూ ఉంటారు కదా, బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటాం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అట్లా అనమాట. ఈ ఈ ఈ అన్నా క్యాంటీను ఆవిర్భావ సందర్భంగా ఇతను నాయుడు గారు తింటున్నారు పాపం ఆయన. తర్వాత ఈ ఈ అబ్బాయి ఏమో తెగ మాట్లాడేసేస్తున్నాడు. పైగా మాట్లాడటం ఓవర్ యాక్షన్ అంటే ఎంత ఓవర్ యాక్షన్ అంటే కమాండో డ్రెస్లో వచ్చాడు, మామూలు డ్రెస్లో వస్తారు, ఎందుకు అంత కమాండో డ్రెస్సు అంత మిలిటరీ వాళ్ళు వేసు వేసుకుని రా మేము మిలిటరీ వాళ్ళు వేసుకో వేసుకుని వేసుకుని తిరిగే ఆ డ్రెస్సు ఎందుకు అవసరమో మరి మనకు అర్థం కాలేదు. ఎందుకు మరి ఇది దీన్నే అంటారు ఓవర్ యాక్షన్ అంటే. వచ్చి ఓవర్ యాక్షన్లో రెండు రకాల మిస్టేకులు చేశాడు ఇతను. ఆ కమాండో డ్రెస్ వేసుకోవటం ఒకటి, తర్వాత ఎక్కువగా మాట్లాడటం. పైగా ఇంకో పక్క రాష్ట్రాల్లో కూడాను ఎవ్వరు కూడాను కొత్త గవర్నమెంట్ ఏర్పడినప్పుడు పక్క రాష్ట్రాల్లో కూడా అన్నా క్యాంటీన్ ఎవరు కూడాను తీయలేదండి. అంటే ఏంటంటే రాజకీయాలు కూడా మాట్లాడాడు ఇతను. గవర్నమెంట్ మారినప్పుడు ఇట్లా చేశాడు అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు తీసేశాడు, ఇది చాలా తప్పు జరిగింది, మేమందరం ఆకలితో పస్తు పడుకున్నాము ఐదు సంవత్సరాలుగా అని చెప్పడం అనమాట అతను ఉద్దేశం. కానీ ఏంటంటే బూమరాంగ్ అయిపోయింది. ఇతను చేసిన ఈ ఈ చేష్ట వల్ల, ఈ నటనకి విపరీతమైన ఓవర్ యాక్షన్ వల్ల ఏంటంటే మొత్తం నెటిజన్లు అందరూ కూడాను చాలా ట్రోలింగ్ చేసి చేస్తున్నారు అన్నమాట. ఇదేంటి ఇట్లా ఏంటి, ఇతను ఫలానా నటుడు కదా, ఫలానా యాక్టింగ్ ఫలానా కార్యకర్త కదా, ఒక నిరుపేదను అంటాడేంటి, ఎక్కడెక్కడ నుంచి ఏవో కథలు చెబుతున్నాడేంటని. అంటే ఏంటంటే తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఆ మీడియాకి కావచ్చు, ఇట్లాంటి మనుషుల్ని తీసుకొచ్చి ఆల్రెడీ మనం మనం చాలాసార్లు గతంలో చూసాం, వరి వరి చేను పంటలో పొలం పనుల పనులలో ఇట్లాంటి నటీనటులు జూనియర్ ఆర్టిస్టులను తీసుకొచ్చేసి కొంతమందిని యాక్టింగ్ చేయించి బాబు రావాలి జాబు రావాలి ఇట్లాంటివన్నీ చెప్పించారు. అప్పుడు తర్వాత వాళ్ళు ఎవరో తెలిసి ఎవరు ఎవరు అంటే నటీనటులు అని జూ ఆర్టిస్టులకి సంబంధించిన వాళ్ళని మనం కని మనం చూసాము. ఇట్లాగే ఇట్లాంటివన్నీ అలవాటు కాబట్టి తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఈ మీడియాకి కావచ్చు, ఏముంది ఇతను అంటే అని చెప్పాడు. దీన్ని మొత్తం ఆ మీడియాలో మొత్తం కం కంప్లీట్గా కవర్ చేస్తుంది. ఏంటంటే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇంతవరకు పస్తులు పడుకున్నట్టు, అసలు అన్న అన్ననికి అలమటించిపోయి సోమాలియాకి మరో ఇంకొక మరో రకం సోమాలియా అయినట్టుగాను చిత్రీకరించి మొత్తం అసలు ఈ బాబు జాబు బాబు రావాలంటే జాబు రావాలంటే బాబు రావాలన్నట్టుగాను, అన్నం తినాలంటే బాబు రావాలి అనే ఒక పిక్చర్ ఒక ఒక రకమైన పిక్చర్ ఇచ్చారనమాట. కాబట్టి ఏంటంటే ఈ వంశీ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చారు పాపం, ఆ లీడర్లు ఎవరో తీసుకొచ్చారు, బాగా నటిస్తాడు బాగా అని. కానీ ఏంటంటే కొంచెం నటన తక్కువ చేసుకుని కొంచెం ఆ కమాండో డ్రెస్సులు లేకుండా మామూలు ఒక సింపుల్ లేమ్యాన్ లాగా మామూలుగా ఒక కామన్ మ్యాన్ లాగా వస్తే ఇంకా చాలా బాగుండేది. అందుకని ఏంటంటే ఇతను ఇతన్ని మాత్రము బూమరాంగ్ అయిపోయింది, మొత్తం బ్యాక్ ఫైర్ అయిపోయిందని చెప్పాలి. ఇట్లాగే జరుగుతూ ఉంటాయి తెలుగుదేశం వాళ్ళు. ఇంక నుంచి మొదలైందనమాట ఈ నాటకాల రాయుడు నాటకాలు నాటకాల రాయుళ్ళకి ఇక ఇంకా ఇంక పండగే పండగ. ఇంకా వాళ్ళు ఎంత యాక్టింగ్ చేసుకుంటే అంత యాక్టింగ్ చేసుకోవచ్చు. అవసరానికి వస్తారు, గబుక్కున ఒక బ్యాచ్ వస్తారు, గబగబా యాక్టింగ్ చేస్తారు. జయము జయము చంద్రన్న జయము నీకు చంద్రమ్మ చంద్రన్న అని పాటలు పాడారు కదండి. అట్లాంటి వాళ్ళందరూ వచ్చేసి ఇప్పుడు ఏ సీనుకు తగినట్టుగా వచ్చి అట్లాంటి బ్యాచ్ అందరూ వచ్చి యాక్టింగ్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కావాల్సిన సప్లయర్స్ కూడాను చక్కగా మన సినిమా కంపెనీ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు చక్కగా సప్లై చేసేస్తూ ఉంటారు కాబట్టి ఏ ఏ విధమైన ఢో ఢోకా లేదు. హాయిగా హ్యాపీగా పనులు చేసేసుకోవచ్చు, హ్యాపీగా డ్రామా కంపెనీ నడుపుకోవచ్చు, హ్యాపీగా నా నటన చాతుర్యాన్ని చూ చూపించుకోవచ్చు. సో ఇదండి సంగతి. కాబట్టి పాపం నిరుపేద పేదరికంలో మగ్గిపోతున్న పాపం అతను కేఎఫ్సిలో కూడా వెళ్ళి మళ్ళీ అదేంటో ఇంకొక హోదే హోటల్లో కూడా వెళ్ళిపోయి చికెన్ బిర్యానీ కూడా తింటున్న తిని తినే వీడియోలు కూడా కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కొన్ని కొన్ని చోట్ల. కాబట్టి ఏంటంటే ఈ వంశీ అనే నిరుపేద మరి అవన్నీ కూడా నువ్వు ముందు డిలీట్ చేసేసుకుని ఇవి చేస్తే బాగుండేదేమో అనిపిస్తున్నది అనమాట. సో అదండి సంగతి. కాబట్టి పండగే పండగ ఇట్లాంటి నటీ నటు నటీ నటులకు కావచ్చు, ఇట్లాంటి మా చిన్న చితక కార్యకర్తలకు కావచ్చు. సో అదండి సంగతి. కాబట్టి ఇవన్నీ కూడాను ఇంకా మనం చూడబోతున్నాము. కొంచెం ఇవి ఈ అన్న క్యాంటీన్లతో మొదలైందనమాట వ్యవహారం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.